అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాజధానికి, అమరావతికి, గుంటూరుకి, వీటన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్, విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేకి చాలా దగ్గరలో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. న్యూ ఫ్లాట్ అనమాట. అప్రాక్స్ ఇది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇది మనకి ఇరవై ఏడు లక్షల ముప్పై ఆరు వేల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇక్కడ చూసుకుంటే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఇది ఆత్మకూరు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి కార్ పార్కింగ్ కూడా ఉంది, సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇది ఫ్లాట్లో ఎంట్రన్స్ అనమాట అండి. ఇది హాల్ ప్లేస్ అనమాట. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మాత్రమే ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అనేవి ఒకటే చేయించుకుంటే కనుక చాలా బాగుంటుంది. వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. సో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్కి. కింద నుంచి పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ ఏమో టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ అనేది చేసింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా ప్లేస్ అయితే ఉందన్నమాట. దీంట్లో కూడా సిపివిసి స్లైడ్ విండో ఇచ్చారనమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసుకున్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందన్నమాట. సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మనకి అప్రాక్స్ లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. నలభై గజాల ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఈ ప్రాపర్టీ అనేది Guntur to national highway service రోడ్ని touch అయ్యి అయితే కనుక ఉంటుందన్నమాట. మంగళగిరి తెనాలి వంతుని దాటితే ఆత్మకూరు దగ్గర అయితే ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. అప్రాక్స్ లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ, నలభై గజాల ఇండివిజువల్ షేర్ అనమాట. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇరవై ఏడు లక్షల ముప్పై ఆరు వేల బేసిక్ ఆర్పీ ప్రైజు. ఇది ఇరవై ఎనిమిది లక్షలు కావచ్చు, ముప్పై లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే ఆత్మకూరు ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.